Hi hello welcome to Pura Local News. నేను మీ మధుకర్ రెడ్డి. కరీంనగర్ జిల్లా వీణవంక సమ్మక్క సారలమ్మల జాతరలో స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్టు, ఇక్కడున్న పరిస్థితులు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం వీణవంకలో ఉన్నాం. వీణవంకలో జరుగుతున్న జాతరకు సంబంధించి ఎందుకు వివాదం లేసింది? ఇక్కడ కౌశిక్ రెడ్డి ఒక దళిత సర్పంచ్కి సంబంధించి కొబ్బరికాయ కొట్టేనే లేదు అనే ఒక ఆరోపణ వస్తున్న నేపథ్యంలో అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది? దీనికి సంబంధించి కొంతమంది అదే వర్గానికి చెందిన దళితులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. వీరంతా కూడా ఇక్కడ ఉన్న ఆరోపణలు ఎలా ఏ చూస్తారు, దీనికి సంబంధించి అసలు ఈ వివాదం ఎందుకు కొనసాగుతుంది, ప్రశాంతంగా సాగాల్సిన జాతరలో ఎందుకు ఈయన అరెస్ట్ కాబట్టి కావాల్సి వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ వీణవంకలో జరుగుతున్న మినీ మేడారం జాతర చాలా ఫేమస్ కరీంనగర్ జిల్లాలోనే, లక్షలాది మంది భక్తులు వస్తున్న నేపథ్యంలో గత యాభై సంవత్సరాలుగా ప్రశాంతంగా జరుగుతున్న ఈ జాతరకు ఎందుకు వివాదం అవుతుంది? స్థానిక ఎమ్మెల్యేకి దీనికి సంబంధించి ఏం సంబంధం ఉంది?
Pura Local గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తులందరికీ ధన్యవాదాలు. వాస్తవంగా నేను చిన్న పిల్లగాని చూస్తా ఉంటే ఎమ్మెల్యే గారి మామిడి తోటనే జరిగేది ఫస్ట్ ఒక్కసారి. తర్వాత మళ్ళీ ఎక్కడికి వాళ్ళతో వాళ్ళే వెళ్ళగొట్టారు ఇక్కడికి, ఎక్కడికి వాగొడ్డుకు పోలీస్ స్టేషన్ దగ్గరికి. అప్పటి నుంచి ఈ ఉదయానంద రెడ్డి, రాకేష్ రెడ్డి, ఏది కృష్ణారెడ్డి గారి కుటుంబమే వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నది. అసలు అప్పటి నుంచి సంబంధమే లేదు. ఈయనైతే ఎప్పుడైతే ఎమ్మెల్సీ వచ్చిండో కావాల్సుకొని కావాల్సుకొని మరి ఎందుకు చేస్తానో ఏ రకంగా చేస్తానో అర్థం కాదు. అది తన కూడా చెప్తూ తన నోరిప్పితే అబద్ధమే, ఇంకా వేరే అబద్ధమే ఉండదు. ఆయన దగ్గర ఇంకా అసలు అబద్ధమే ఉండదు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అట్లే జరిగింది. ఈయన డాక్యుమెంట్స్ రెనోవే రెనోవేషన్ కమిటీ అని ఒకటి పట్టుకొచ్చిండు. ఆ రెనోవేషన్ కమిటీ కొట్టుడు వేయింది.
తర్వాత మళ్ళీ హైకోర్టు నుంచి అన్ని అన్ని కాగితాలు దొరవారికే ఉన్నాయి. కావాల్సుకొని ఒక రాజకీయ నేను ఎమ్మెల్యే అనే ఉద్దేశంతో ఆయన చేస్తుండే తప్ప అది చట్టరీత్యా ఆయన పొరపాటు బాగా తప్పు.
నిన్న మనం చూసాం సంఘటన. ఆల్రెడీ సారలమ్మ గద్దెలను వచ్చిన తర్వాత భక్తులు దర్శనం చేసుకుంటే సమ్మక్క గద్దెలు చేరకముందే కుటుంబ సమేతంగా ఎమ్మెల్యే అక్కడ చేరుకొని కొబ్బరికాయ వివాదం చేయడము, పోలీసులు అరెస్ట్ చేయడము, ఇదంతా ఎందుకు జరిగింది అనుకుంటున్నారు?
Pura Local గారికి మరొక్కసారి ధన్యవాదాలు. సమ్మక్క సారక్క ఫస్ట్ వస్తుంది. సమ్మక్క వచ్చిన తర్వాతనే భక్తులు ఏం చేయాలో కొబ్బరికాయ కొట్టుకోవాలి, అది ఆచారం. సమ్మక్క సారలమ్మ అంటే ఒక గిరిజనులకు సంబంధించిన, దళితులకు సంబంధించిన పవిత్రమైన దేవత అది ఆమె. ఆ దేవతను దగ్గర పెట్టుకొని నీ భార్యను, నీ బిడ్డను, సర్పంచ్ గారిని ఎవరు పోకుండా అసలు ఫస్ట్ వాస్తవం ఏం జరిగింది, హుజూరాబాద్లో హౌస్ అరెస్ట్ చేసిర్రు. హౌస్ హౌస్ అరెస్ట్ చేసిన క్రమంలో నువ్వు ఏమని చెప్పొచ్చావు? నేను దర్శనానికి పోతున్నా, అక్కడ ఏం డిస్టర్బ్ చేయని, డిస్టర్బెన్స్ చేయని అనే ఉద్దేశం కొత్త వచ్చి నువ్వు పోలీసులను వ్యతిరేకించి, ఆ సిపి గారిని వ్యతిరేకించి, ఏసీ ఏసీపీ మేడం గారిని వ్యతిరేకించి, ఎస్ఐ గారిని వ్యతిరేకించి, సిపి గారిని వ్యతిరేకించి అక్కడ నువ్వు పోవడం జరిగింది. దాన్ని పోలీసు వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. అవసరం నువ్వు పోలీస్ స్టేషన్ రా, నీకు దర్శనం ఇప్పించే బాధ్యత మాది. అక్కడ సారక్క సమ్మక్క వస్తుంది, సమ్మక్క వచ్చిన తర్వాత గద్దెలకు వచ్చినాక నువ్వు కొబ్బరికాయ కొట్టు. దాని ఇప్పుడు సమ్మక్క సారలమ్మ సొంతమా? ల్యాండ్ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ ఆధీనంలో జరుగుతుంది, భక్తులకైనా అది అద్దంటున్నా అయినా ఎవరు అద్దంటున్నా? ప్రజాస్వామ్యం, ఆ ప్రజ ప్రజాస్వామ్యంలో ఎవరైనా దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి నువ్వు కావాల్సుకొని అక్కడ గొడవ సృష్టించడం తప్ప పూర్తిగా పూర్తిగా కౌశిక్ బాగా పొరపాటు, తప్పు.
ఇక్కడ దళిత కార్డు వాడుకోవడం జరిగింది. అంటే ఒక మహిళా సర్పంచ్ ఏదైతే ఇక్కడ సరోజన రాజేంద్ర గారు ఉన్నారో అక్కడికి రావడము, ఆడ ఈ జాతరకు ఆల్రెడీ నిర్వాహకులు ధర్మకర్తలైన ఉదయానంద రెడ్డి గారు వారిని కుటుంబ సమేతంగా రమ్మని కూడా ఆహ్వానించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ ఎమ్మెల్యేగా ఒక వివాదంగా చేసి ఆమె కొబ్బరికాయ కొట్టాలని ఒక వివాదాన్ని సృష్టించే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తున్న క్రమంలో పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్లడం ఏమనుకుంటున్నారు?
చాలా ఆయన చేయకూడదు. అట్లా చేసేసరికి మనకు జనాలకు అందరు ప్రజలందరికీ ఇబ్బంది, దర్శనం భక్తులకు అందరికీ ఇబ్బంది జరిగింది. కొద్దిగా చేయాల్సి వచ్చింది ఇవాళ.
అంటే ఎందుకు మరి అక్కడ దళిత కార్డు ఎందుకు వాడుకున్నాడు ఆయన?
ఎవరు అతను వాడుకున్నాడు. ఇక వాడుకున్నా అంటే ఆయన సర్పంచ్గా గెలిపించుకున్నాడు. దాన్ని బట్టి ఆయన ఇది చేసుకున్నాడు అంతే.
సర్పంచ్గా వాడుకున్నప్పటికైనా దాన్ని యూజ్ చేసుకునే వాడు కాదు అక్కడ. అది పబ్లిక్ దేవత, సమ్మక్క సారలమ్మ అనేది పబ్లిక్ కావాల్సిన దేవత. జనాలు అందరూ రావచ్చు. మేడారం ఫస్ట్, మినీ మేడారం అంటే వీణవంక. ఇందులో దళితులు, గిరిజనులు, అర్జునులు అనేది ఎవరు ఉండరు అక్కడ, అందరూ దర్శనం చేసుకుండే. ఇదంతా కావాల్సుకునే ఎమ్మెల్యే గారు చేసే పద్ధతి తప్పు, కరెక్ట్ కాదు. ఇకనైనా మనం చేయాల్సింది ఏంటిది, పబ్లిక్ ఏం కావాలి, ఏం కోరుకుంటారు, మనం ఏం చేయాలి, దీని మీద మనం ఫోకస్ చేసి పెట్టాలి. కానీ ఈ రాజకీయంగా దీన్ని చూసుకొని చేసుకునేది మాత్రం కరెక్ట్ కాదు. ఎప్పుడైనా దళితులు ఒకటండి.
దాదాపు యాభై యాభై సంవత్సరాలుగా ఈ పాడి ఉదయానంద రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులే ఈ జాతర నిర్వహణ చేస్తున్న నేపథ్యంలో ఈయన ఎందుకు రావడానికి కారణం, దీన్ని ఎలా చూడొచ్చు?
కౌశిక్ రెడ్డిని చూస్తే మనం ఇప్పుడు కాదు, ఆయన ఎమ్మెల్సీ ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఈ ఒక్క ఊరని కాదు, ఆయన ఏడిగైనా ఈ ఒక్క వీణవంక అని కాదు, తెలంగాణలో ఏడి అయినా ఆయన ఒక చిల్లర వ్యక్తి అని మొత్తం రాష్ట్రం అంతా తెలుసు, దేశం అంతా తెలుసు కౌశిక్ రెడ్డి అంటే ఏందనేది. ఇక్కడ ఏం కొత్తగా కాదు, ఈడ ఊర్లో ఇప్పుడు కాదు, మాకు ఎప్పటి నుంచో తెలుసు వాడు పెద్ద చిల్లర గాడని. కానీ ఆ చిల్లర బుద్ధి ఓనించుకుంటలేడు. యాభై ఏళ్ళకెళ్ళి మొదట కృష్ణారెడ్డి గారు వా వీరి ఉదయనందన్ రెడ్డి గారు పెద్దనాన్న, వారు మొదటి నుంచి వాళ్ళు నడిపి వారు నడిపించారు. వారి వయసు రీత్యా వాళ్ళు ఇప్పుడు ఎనభై ఎనిమిది సంవత్సరాలు, వారికి ఆరోగ్యం సహకరించక ఈ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఉదయనందన్ రెడ్డి గారు జాతర నడిపిస్తున్నారు. ఎప్పుడైతే ఈ ఎమ్మెల్సీ అయిందో ఈ మా ఈ ఈ కౌశికారెడ్డి, పాడి కౌశికారెడ్డి, అప్పటి నుంచి మా వీణవంక యాభై ఏళ్ళకెళ్ళి అసలు మంచిగా సింపుల్ గా హాయిగా అందరు ఏ లొల్లి లేకుండా జరిగేది. ఆయన ఎప్పుడైతే ఈ రాజకీయంగా అడుగు పెట్టిండో అప్పటి నుంచి వెళ్ళి వీణవంక అనేది ఖరాబ్ అయిపోయింది. వీణవంక అనేది కాదు, ఈ హుజురాబాద్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. నువ్వు దళితుడు దళితుడు అంటున్నావు, నువ్వు దళితులను ఎంత గలీజ్గా తిట్టినావు, ఏం చేసినావు అనేది అన్నీ ఉన్నాయి. ఒక్క నువ్వు ఇప్పుడు ఇక్కడ దళితుడు అంటాను, అసలు నువ్వు ఏది మాట్లాడి నీ నోట్లకెళ్ళి ఒక్క మాట కూడా అది అది నిజం కాదు, అన్ని అబద్ధాలే వస్తాయి తప్ప అది నువ్వు ఏ నువ్వు నువ్వు మాట్లాడేది అన్ని అబద్ధాలే, నువ్వు మాట్లాడేటి అన్ని అబద్ధాలే తప్ప ఒక్కటి కూడా నిజం ఉండదు. ఇప్పటికైనా చెప్తున్నా కౌశిక్ రెడ్డి, నీ పెత్తనం నడవాలని నువ్వు ఏదో ట్రై చేస్తున్నావు కానీ నువ్వు అవన్నీ సాగాయి.
మొత్తంగా చూసుకుంటే ఇక్కడ సంబంధించి ఆ జాతర వివాదం మాత్రం కేవలం రాజకీయంగానే కాకుండా ఇక్కడ గ్రామానికి సంబంధించిన ప్రశాంతత పూర్తిగా ఆ ఇక్కడ చెడగొట్టుతున్న ప్రయత్నంలోనే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ జాతరకు సంబంధించి పాడి ఉదయానంద రెడ్డి గారికి సంబంధించిన కుటుంబం మొత్తం గత యాభై సంవత్సరాలు నిర్వహిస్తుంటే కొత్తగా గత రెండేళ్లుగా ఈ ఒక వివాదంలో దూర్చిన ఒక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆ ఇప్పుడు కోర్టు డైరెక్షన్ లోనే కోర్టుకు సంబంధించిన ఆర్డర్తోనే పూర్తిగా ఇప్పుడు ఆ ఉదయానంద రెడ్డి సంబంధించిన కుటుంబ సభ్యులు జాతరను కొనసాగిస్తున్న నేపథ్యంలో నిన్న ఆ అక్కడికి బలవంతంగా చేరుకొని ఒక గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నంలో అరెస్ట్ జరిగిందని తెలుస్తోంది. చూస్తూనే ఉండండి Pura Local news.